జీతం పెంచాలా తగ్గించాలా? ఆరోగ్యం బాగుందా?
మున్సిపాలిటీలో ఇంజనీర్ సెక్షన్లో డ్రైవర్గా పనిచేస్తున్నాను గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి. మాకు ఎలాంటి జీతాలు పెరగలేదు. మా ఇంజనీర్ సెక్షన్లో దా దాదాపు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. మాకు ఎలాంటి ప్రభుత్వ పథకాలు అందడం లేదు. మాకు కనీస జీతం, కనీస వేతనం కూడా అందడం లేదు. మాకు దయచేసి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇప్పించేందుకు కోరుచున్నాం. ప్రభుత్వ పథకాలు అందజేయాలని కోరుచున్నాం కోరుచున్నాం.
ముప్పై సంవత్సరముల నుండి ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. మాకు ఎటువంటి ప్రయోజనము చేకూరలేదు. చేకూరినందువల్ల మేము సిడిఎంఏ గారికి, ఎంఏయుడి గారికి, మినిస్టర్ గారికి వినతిపత్రం సమర్పించడం, వాళ్ళు సానుకూలంగా స్పందించడం కూడా జరిగినది. అదేవిధంగా మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము స్టేట్ వైజ్గా మున్సిపాలిటీలకు వినతి పత్రం సమర్పించడం. అది ఎందుకంటేనంటే మా డిమాండ్లు ఫస్ట్ మెయిన్ అంటే వచ్చేసి మా జీతాల పెంపుదల, గత సమ్ జీతాలు, తర్వాత డిమాండ్లు, తర్వాత సమ్మె కూడా మా రాష్ట్ర కమిటీ పిలుపు వచ్చినది కాబట్టి, పిలుపు మేరకు ఇచ్చినది కాబట్టి మేము
ఎనిమిదో తారీఖు అర్ధ.
ఏడో తారీఖు వరకు అయిన తర్వాత ఎనిమిది అంటే ఏడో తారీఖు అర్ధరాత్రి అయిపోయిన తర్వాత ఎనిమిది వస్తుంది కాబట్టి ఎనిమిదో తారీఖు నుండి సమ్మె చేయడం కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము సిద్ధంగా ఉన్నామంటానని చెప్పి కోరుకుంటున్నాము.